ఇంకా 100 సంవత్సరాలు ఇట్లా మొరిగినా నువ్వు పీకేదేం లేదు. నెక్స్ట్ bjp in Telangana, ఇంకా 50 ఇయర్స్ bjp ఏ ఉంటదిరా కేంద్రంలో. ఎందుకురా మరి ఎన్నికలు? నువ్వు అంత ధైర్యంగా చెప్తున్నావు కదరా, ఎందుకురా ఎన్నికలు? ఎందుకురా లంబడి కొడక? చింపే రాజ్యాంగం చింపేసి. సౌదీ అరేబియాలో ఎన్నికలు అయితే లేవు, ఇంకా చాలా దేశాలు అయితే లేవు, మేము ఎందుకు కొట్లాడతాం రా? నువ్వు రాజ్యాంగం చింపేసి భారతదేశం ప్రజాస్వామిక దేశం కాదు అని రాసేయి. modi ఉంటాడు, modi చచ్చినాక ఈ శ్రీనాథ్ గాడు అవుతాడని రాసేయి, మనుష ధర్మశాస్త్రం రాసేసి మేము ఎందుకు కొట్లాడతాం రా? మేము కొట్లాడుతున్నది అది ప్రజాస్వామ్యం, ప్రజలను చైతన్యం చేద్దామని కాదు. మేము ఎన్నికల ప్రాసెస్ ని దెబ్బ పెడతాము, మేము ఇట్లనే చేస్తాం, మేము భూమిని ఎంతకాలం ఉంటాము అని మీరు అనుకుంటే మరి ఎందుకు లేటర్ రైట్ గాడు ఎందుకు చచ్చిండ్రా? మనకి ప్రజాస్వామిక దేశం కాబట్టి ప్రజలను చైతన్యం చేస్తున్నాం. పెండ తింటే చచ్చిపోతారు కాబట్టి సావద్దని చెప్తున్నాం. అది చాలురా. మీ చెత్త నుంచి ప్రజల్ని కాపాడుకుంటే మాకు అది చాలు. ప్రజలందరినీ ఇబ్బంది పెట్టి సావుపో. కర్మ మీరే చెప్పారు కదా కర్మ ఎవడు తప్పించుకోలేడని. మరి చిన్నజీయర్ గాడు చావడరా, రామానుజ గాడు చావలేదురా. ఏం చేసుకుంటారు అధికారం? కాదురా, ఉంటాడు కదరా వాడు, సస్తాడు కదరా modi గాడు, అమిత్ షా గాడు చావడరా. అరే మనం తింటే అన్నది తిన్నది అరగాలి కదరా. ఇట్లనే చేయి. వాడు నిన్న గట్ల ఓడో చేసిండాడు bjp వాడు, అంధభక్తుడు పాపం యువకుడు తెలియక ఇవాళ వచ్చి సార్ చెప్తున్నాడు అంటారా. మరి అన్ని దేశాలలో అట్లే అంటారు. india యొక్క india కి సంబంధించిన అందరినీ ఎలగొడతామంటారు ప్రపంచ దేశాలు. ఏం చేస్తారు మరి? ఎందుకు అమెరికాకు వచ్చి ఎందుకు పెట్టిండ్రా హూస్టన్లో మీటింగ్ modi గాడు? ఏం పనిరా? క్రిస్టియన్ దేశాలకు ఎందుకు పోతుండ్రా? ఇస్లాం దేశాలకు ఎందుకు పోతుండ్రా modi గాడు? కాదు, ఈ అమెరికా యొక్క మరి క్రిస్టియన్ దేశాలలో తయారు చేసిన ఈ యొక్క వాట్సాప్లు, సోషల్, ఈ యొక్క గూగుల్, ఈ ఫేస్బుక్లు ఎందుకు వాడుతున్నాడు రా? ఎందుకు వాడుతున్నారా శ్రీనాథ్ బత్తాయిగా? సెక్యులర్ అంటే అది భూతపదం కాదురా. అందరం మంచిగా అన్నదం లెక్క బతుకుదామని చెప్పడం.